వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజనులకు న్యాయం జరుగుతుంది. త్వర దీనికి సంబంధించి గిరిజనులు ఓపిక పట్టండి, త్వరలోనే మనం అధికారంలోకి వస్తాము. వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో పక్కన నా ఫోటో పెట్టుకునే రోజు కూడా దగ్గరలోనే ఉందని జగన్ ఇక్కడ గిరిజనులతో మాట్లాడుతూ ప్రసంగిస్తూ చెప్పారు.
Okay,
కళ్యాణ్.
thank you Rajubabu. ఇక జగన్ ఏమన్నారో ఇప్పుడు ఒకసారి విందాం.
తోడుగా కూడా ఉంటామని చెప్పి రకాలుగా తోడుగా ఉంటామని మాత్రం ఖచ్చితంగా దగ్గరకు వచ్చేసాం. ఇంకో సంవత్సరం పోతే దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం వస్తుంది, అప్పుడు ఈ సమస్యలు లేకుండా పూర్తిగా చేస్తామని. ఇంకో సంవత్సరం పోతే దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం వస్తుంది, అప్పుడు ఈ సమస్యలు లేకుండా పూర్తిగా చేస్తామని నమ్మకంగా మాట ఇచ్చి చెప్తాను. అన్ని రకాలుగా తోడుగా కూడా ఉంటామని చెప్పి రకాలుగా తోడుగా ఉంటామని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ప్రతిపక్షంలో ఉండం, గట్టిగా పోరాటం చేస్తాం. మనం చేయగలిగిన టైం వచ్చేదాకా గట్టిగా పోరాటం చేస్తాం. చేయగలిగిన టైం దేవుడు మనకు అనుకూలంగా ఇచ్చినప్పుడు అప్పుడు ఖచ్చితంగా మీ అందరి ఇళ్లలో మీ అందరి గుండె.